మీరు సోరియాసిస్ ప్రాబ్లం నుంచి బాధపడుతున్నారా? సోరియాసిస్ అనేది ఒక చర్మ వ్యాధి. ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటామండి. చాలామంది తెలియదు, ఇది సోరియాసిస్ ప్రాబ్లం నాకు ఉందని చాలామంది తెలియదు. అదేదో చర్మ వ్యాధి అనుకొని నెగ్లెక్ట్ చేస్తుంటారండి. సోరియాసిస్ అనేది ఎలా ఉంటుందంటే ఇది పొలుసుల వ్యాధి అంటాం. అంటే మన చర్మం పైన చిన్న చిన్న లేయర్ లాగా ఏర్పడి ఇలా మనం ఎక్కువ ఇచ్చింగ్ చేస్తుంటే పొలుసులు రాలిపోతుంటాయి, పైన చర్మం ఊడిపోతుంటుంటుంది. కాబట్టి దీని మెయిన్గా చర్మ వ్యాధిలో ఏంటంటే ఇది చాలా రేర్ డిసీజ్ అండి సోరియాసిస్. వీటికి మనం ఎన్ని రకాల ఆయింట్మెంట్స్ వాడినా, స్టీరాయిడ్స్ క్రీమ్స్ వాడినా మీకు కొంతవరకు రిలీఫ్ ఉంటుంది, కానీ మళ్ళీ మళ్ళీ ఆ ప్రాబ్లం రిపీట్ అవుతుందండి. కాబట్టి ఈ సోరియాసిస్కి ఏమవుతుందంటే మనకు ఎక్కువగా చాలామంది క్రీమ్స్ వాడుతుంటాము. ఆ క్రీమ్స్ వాడుతున్నప్పుడు ఆ సోరియాసిస్ లోపలికి వెళ్ళిపోతుంది, సప్రెషన్ అవుతుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మొత్తం బయటపడుతుంది. దీన్ని రిబౌండ్ ఫినామినా అంటాం. కానీ మన హోమియోపతిలో ఏంటంటే లోపల నుంచి, రూట్ నుంచి, మన వేరు నుంచి తీసే విధంగా, అంటే లోపల లేయర్ అనేది పూర్తిగా పోయిందంటే సోరియాసిస్ మళ్ళీ రాదండి. కాబట్టి లోపల నుంచి మన ట్రీట్మెంట్ ఇవ్వ రూట్ లెవెల్లో ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. దీనికి కొన్ని రకాల డైట్ పాటించాలి. మేము కొంత రకాల డైట్ చెప్పుకుంటూ మన మెడిసిన్స్ కాన్స్టిట్యూషన్ పద్ధతిలో మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే మన వైభవ్ హోమియోపతి క్లినిక్లో మీకు ఇది ఎక్సలెంట్గా తగ్గుతుంది. మళ్ళీ సోరియాసిస్ అనేది రాకుండా చేయొచ్చండి.